జోహార్ దామోదర సంజీవయ్య గారు, జోహార్ దామోదర సంజీవయ్య గారు,
జోహార్ దామోదర సంజీవయ్య గారు,
జోహార్ జోహార్.
మిత్రులారా, అందరికీ జై భీములు. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని మాచర్లలో ఆఫీసు నందు స్వతంత్ర సమరయోధుడు, అదేవిధంగా భారతదేశానికి తొలి దళిత ముఖ్యమంత్రి, అదేవిధంగా రచయిత, కవి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక మారుమూలన పల్లెటూరులో జన్మించి ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి మహానుభావుడు, కవి అయినటువంటి దామోదర సంజీవ్ గారు. ఈరోజు మనం చెప్పుకున్నట్లయితే కర్నూలు జిల్లా కొల్లూరు మండలంలో పెద్దపాడు అనే గ్రామంలో ఒక చిన్న దళిత కుటుంబంలో పుచ్చి ఐదో సంతానముగా ఆయన జన్మించడం జరిగింది. చిన్నతనం నుంచి కూడా ఆయన ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని సమాజానికి ఏదో ఒకటి అందియాలని చెప్పి చదువుకొని మంచి విద్యావంతుడిగా తీర్చిదిద్దబడిన తర్వాత ఆయన ఉన్నత శిఖరాలకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో నీలం సంజీవ్ రెడ్డి గారు ఆయన అధ్యక్షతలో ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కూడా ఆయన పార్లమెంట్లో శాసనసభ్యుడుగా ఎన్నుకోవడం జరిగింది. అటు తర్వాత ఆయన చే సేవలు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ని దళిత ముఖ్యమంత్రిగా, ఆయన్ని దళితుల పక్షపాతిగా, అదేవిధంగా వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ విధానాన్ని కూడా తీసుకురావటం ఈయన చొరవ ఎంతైనా ఉంది. అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానంలో పనిచేయడం జరిగింది. ఆనాడు అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని అందించినప్పుడు ఆ రాజ్యాంగం ద్వారా ఈ యొక్క చట్టాసభల్లో ఈ యొక్క ఇంప్లిమేషన్ చేయడానికి కూడా ఆయన ఎన్నో విషయాలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆయన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నిదాన నినాదం కూడా ఆయన చేయడం జరిగింది. టంగుటూరి ప్రకాశం పంతులు గారు అదేవిధంగా అందరూ కూడా కలిసి ఆయన్ని ముఖ్యమంత్రి పదవి రావడానికి ఎంతో ఆయన పదవికి వెనుచెత్తినటువంటి దామోదర సంజీవయ్య గారిని గుర్తు చేసుకుంటూ జోహార్ దామోదర సంజీవయ్య గారు, జోహార్ దామోదర సంజీవయ్య గారు, కొనసాగిద్దాం దామోదర సంజీవయ్య గారు ఆశయాలను కొనసాగిద్దాం. జై భీమ్.